Mushroom biryani ready. చూడండి, mushroom biryani half K G mushroom, ఒక కేజీ బాస్మతి రైస్ రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. దానికి కావాల్సినవి ఉల్లిగడ్డ, కొత్తిమీర, టమాటా, గరం మసాలా, బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఐదు ఇలాచి, ఐదు లవంగాలు, పది మిరియాలు, పది పది పచ్చిమిర్చి, ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్, పుదీనా కొద్దిగా, మిరియాల పౌడర్, కల్లుప్పు, జీరా పౌడర్, కస్తూరి మెంతి, ఒక హాఫ్ నిమ్మకాయ పచ్చ. కావాల్సిన నెయ్యి, ఆవు నెయ్యి. చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి, గట్టిగా ఉండాలి. కింద అడుగు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అని వేసుకోవచ్చు, మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి, ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ ఆయిల్, రెండు బిర్యానీ ఆకు. ప్యాన్ వేడెక్కాలి. బిర్యానీ ఆకు రెండు, రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, మారవడి మొగ్గ, ఒక టీ స్పూన్ షాజీరా. షాజీరా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. కొద్దిగా వేపుకున్న తర్వాత చూడండి, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా సన్నగా తురుముకున్న ఉల్లిగడ్డ, అర టీ స్పూన్ జీరా పౌడర్, అర టీ స్పూన్ మిరియాల పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, తగినంత కల్లుప్పు. చూడండి, కొద్దిగా కస్తూరి మెంతి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా నూనెలో నెయ్యిలో వేగనివ్వాలి.
కొద్దిగా పుదీనా, పుదీనా వస్తే రుచి బాగుంటుంది. చూడండి, ఇట్లా బాగా కలుపుకోవాలి. ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా, టీ స్పూన్ పసుపు, స్పైసీగా ఉండాలి, రెండు స్పూన్ల కారము, ఒక కేజీ కదా, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లిపాయ, ఇంట్లోనే నూరుకున్న ఫ్రెష్గా ఉంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వరకు బాగా ఇట్లా కలుపుకోవాలి, వేగనివ్వాలి పచ్చివాసన వేగ. ఇట్లా గుమగుమలు వస్తుంది వాసన. చూడండి, బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా అప్పుడప్పుడు ఇలా మష్రూమ్ బిర్యానీ కూడా చేసుకొని తినాలి, ఆరోగ్యానికి మంచిది. అందరు పిల్లలు పెద్దలు అందరు తినవచ్చు. చూసిరా, చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఒక టమాటా సన్న కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, బాగా ఆయిల్లో మగ్గింది. ఇప్పుడు హాఫ్ కేజీ శుభ్రంగా నానబెట్టుకున్న మష్రూమ్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్ ఇట్లే కట్ చేసుకోవద్దు, ఇట్లే డైరెక్ట్ వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. సన్న పీసులు అయితే దాంట్లో అయిపోతుంది. హాఫ్ కేజీ మష్రూమ్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇట్లా ఉండాలి. చూడండి, ఇట్లా మటన్ ముక్కలు లాగా అయిన తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసాను, చక్కగా నూనెలో ఫ్రై అయింది మష్రూము. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు ఇట్లా నిమ్మకాయలా పిండుకోవాలి. మంచి గుమగుమల వాసన వస్తుంది. ఐదు నిమిషాలు ఇలా మగ్గనిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీకు బియ్యం వేసేటప్పుడు చూపిస్తాను. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఉడికింది మష్రూమ్. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసుకొని ప్రెషర్కు బగోన పెట్టేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవు నెయ్యి, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, రెండు బిర్యానీ ఆకు, నాలుగు ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, కట్ చేసుకున్న పచ్చిమిర్చి చేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని దీంట్లో సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు చాలా వేసుకోవాలి సరిపడా. చూడండి, షాజీరా, నీళ్ళు బాగా మరగాలి. మరిగి ఉప్పు నీళ్ళలాగా తయారు కావాలి. ఉప్పు నీళ్ళలాగా తయారైతే టేస్ట్ వస్తుంది. బియ్యం వేస్తాం కదా, ఉప్పు నీళ్ళకు బియ్యానికి బియ్యానికి ఉప్పు పట్టుకుంటే టేస్ట్ పెరుగుతుంది. ఉప్పు నీళ్ళు బాగా ఉడకాలి. ఇది చూడండి, ఇట్లా బాగా మరగాలి. నీళ్ళు ఇట్లా బాగా మరిగితే ఉప్పులో టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ దీంట్లో వేసేసుకోవాలి. ఒక కేజీ బాస్మతి రైస్ నేను రెండు గంటల కింద నానబెట్టుకున్నా. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇంకొక సిక్స్టీ పర్సెంట్ ఉడికినంత వరకు నేను ఉంచుకోవాలి. చూడండి, చూడండి, అరవై శాతం ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా ఇట్లా వేసేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క లేయర్ వేసుకోవాలి. ఇది సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక లేయర్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఇట్లా కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్ ఇట్లా వేసుకోవాలి ఒక్కొక్క లేయర్కు. కొద్ది కొత్తిమీర చూడండి, మరొక లేయర్ ఇట్లా ఇలా వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్, ఒక్కొక్క లేయర్కు ఫ్రైడ్ ఆనియన్ వేసి కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర. ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు లేయర్స్ దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా చూసిందా, ఇట్లా గోధుమ పిండితోటి బాగా ఇట్లా చేసి పది నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసిందా, మొత్తం ప్యాక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత తీసి పక్క దించి పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు దీన్ని ఇట్లే ఉంచేసేయాలి. పది నిమిషాల తర్వాత క్యాప్ తీసి చూసుకోవాలి, గట్టిగా పెట్టేసి.
Mushroom biryani ready. Yummy యమ్మీగా ఉంటుంది. చూసుకోండి, మీరు కూడా సూపర్గా చేసుకోండి ఇంట్లో. ఎంత బాగుందో చూడండి. ఆహాహా, సూపర్ ఉంటుంది చూడండి. ఇగో మష్రూమ్ బిర్యానీ. ఆహా, సూపర్. మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి మష్రూమ్ బిర్యానీ. కమలం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ను ఆదరించండి. చూడండి, సూపర్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి. ఆహా, మష్రూమ్ బిర్యానీ సూపర్ ఉంది, చాలా సూపర్ టేస్ట్. ఇగో మ్మ్. సూపర్.